హాయ్ ఫ్రెండ్స్, పన్నీర్ టిక్కా మసాలాని కొంచెం చేంజ్ చేశాడండి మా అబ్బాయి. చాలా బాగా కుదిరింది. మీకు అందరికీ కూడా చూపించాలి అనిపించింది. పన్నీరు క్యాప్సికం రెండు కలిపాడు. కొంచెం చేసే విధానంలో కూడా కొంచెం చేంజ్ అండి. 4 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాడండి. 4 పెద్ద టమాటా తీసుకున్నాడు. ఒక కప్పు పన్నీర్ అండి. ఇది కూడా ఇంట్లో తయారు చేసిందేనండి. ఒక కప్పు నిండా తీసుకున్నాడు పన్నీర్ని. సన్నగా తరిగిన ఒక ఆనియన్ అండి. 3 క్యాప్సికమ్ అండి, చిన్న సైజులో ఉండేటివి సన్నగా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాడు. అంతా కూడా కర్రీ చాలా బాగుంటుందండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. నేనైతే దీన్ని జీరా రైస్లోకి చేశానన్నమాట. టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత కాకుండా కొంచెం తక్కువగా కచ్చా పచ్చాగా ఉన్నా పర్వాలేదండి. క్యాప్సికమ్ని కొంచెం బాగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి సపరేట్గా. కొంచెం వేగితే చాలండి, అంటే పచ్చివాసన పోయేంత వరకు. అదే ఆయిల్లో ఈ పన్నీర్ ఉంది కదండి, దీన్ని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంత కాకుండా కొంచెం తక్కువగా, ఇదిగో చూడండి, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా ఎత్తి కప్పులోకి తీసుకున్నాము. అదే బాండట్లో ఆయిల్ ఉందండి ఆల్రెడీ, అంటే నెయ్యి ఆయిల్ రెండు కలుపున్నాను అనమాట. 2 ఇంచెస్ పట్ట, 2 లవంగా వేసేసి అందులోనే ఆనియన్స్ 4 పెద్ద సైజు ఆనియన్స్ అని చెప్పాను కదండి, 4 పెద్ద సైజు టమేటా, ఇవన్నీ వేసి బాగా మగ్గనివ్వాలి. కళ్ళుప్పు యాడ్ చేద్దామండి. కళ్ళుప్పు వేస్తే కొంచెం తొందరగా మగ్గుతుంది అనమాట. అంటే వాటర్ లాంటిది వస్తుంది కదా, తొందరగా మగ్గుతుంది. కొంచెం బాగా మగ్గేటప్పుడే గుప్పెడు నిండా జీడిపప్పులు యాడ్ చేస్తున్నానండి. గుప్పెడు జీడిపప్పులు వేసినందువల్ల కర్రీ మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఎప్పుడైనా సరే ఆయిల్లో వేయించుతాం కదండి. ఇప్పుడు ఇట్లా ట్రై చేసి చూడండి. దీంట్లో మగ్గనిచ్చేసానండి, చాలా బాగుంది నిజంగా. మీకు అందరికీ కూడా ఖచ్చితంగా ఈ కర్రీ నచ్చుతుంది. బాగా మగ్గనిచ్చేసిన తర్వాత టమేటాలు ఆనియన్స్ అన్నీ మెత్తగా మగ్గిపోయినాయండి. దీన్ని మొత్తం మంచిగా పేస్ట్లా చేసుకోవాలి, బాగా మెత్తగా చల్లారిన తర్వాత. అదే బాండట్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఒక పెద్ద సైజు ఆనియన్, సన్నగా తరిగిన ఆనియన్, కరివేపాకు వేసి కొంచెం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది చూడండి, అదంతా కూడా వేసి వేయించుకుంటూ ఉండాలండి. వేయించుకునేటప్పుడే 2 టేబుల్ స్పూన్ల కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు, చికెన్ గరం మసాలా అండి. చికెన్ మసాలా ఒక 1 టీ స్పూన్ దాకా యాడ్ చేశాను. ఇదంతా కూడా మా అబ్బాయి చెప్తా ఉంటే నేను చేస్తూ ఉన్నానండి. ప్రాసెస్ అయితే చాలా బాగుంది.
గరం మసాలా హాఫ్ టీ స్పూను.
ఇవన్నీ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశాను. చాలా బాగా కుదిరిందండి.
టేస్ట్ అయితే మాత్రానికి. ఇది పూరీల్లోకి అన్నిట్లో కూడా బాగుంటుంది. కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందామండి. నీళ్ళు యాడ్ చేసిన తర్వాత కూడా మినిమం ఒక 10 మినిట్స్ దాకా ఉడకబెట్టాలండి. నాకు ఉప్పు సరిపోలేదండి. మనం ఇంత కల్లుప్పు యాడ్ చేసుకున్నాం కదా, నాకు ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం ఉప్పు వేసుకున్నాను. బాగా ఉడికిన తర్వాత అంటే మినిమం 15 నిమిషాల దాకా ఉడకాలండి హైలోనే. ఉడికిన తర్వాత మనం ఇందాక వేయించుకున్నాం కదండి క్యాప్సికమ్ ముక్కలు, అవి కూడా వేసిన తర్వాత ఇంకో 10 నిమిషాలు ఉడకబెట్టాల. లాస్ట్కి అంటే ఇంకొక 5 నిమిషాల్లో దింపుతున్నాము అనంగా పన్నీర్ ముక్కలు యాడ్ చేస్తున్నాను. హైలోనే పెట్టి బాగా ఉడకబెట్టానండి. ఇదిగోండి రెడీ అయిపోయింది గుమగుమలాడే పన్నీర్ కర్రీ అండి. చాలా బాగుంది క్యాప్సికంతో. క్యాప్సికమ్ చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలానే ఇది జీరా రైస్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.